అనంతపురం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం sri nettikanti ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో Rajagotramulu Shikhara Pratishtha మహోత్సవం వైభవంగా జరిగింది. గుంతకల్లు మండలం kasapuramలో ఈ నెల ముప్పై ఒకటిన జరగనున్న మహోత్సవంలో పాల్గొనాల్సిందిగా ఉత్సవ కమిటీ అందరినీ ఆహ్వానిస్తోంది. sri nettikanti ఆంజనేయ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం kasapuram గ్రామంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. విజయనగర సామ్రాజ్య కాలంలో శ్రీకృష్ణదేవరాయల గురువు వ్యాసతీర్థరాయలు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహం కుడి కంటితో దర్శనమిస్తూ భక్తుల మనోభీష్టాలను నెరవేర్చే దైవంగా పూజలందుకుంటున్నాడు. ఇక ఈ క్షేత్రం భూత ప్రేత దుష్టగ్రహ పీడల నుంచి విముక్తి కల్పించడంతో పాటు మనశ్శాంతి, ఆరోగ్యం కలిగిస్తుందని భక్తుల విశ్వాసం. ఐదు శతాబ్దాల చరిత్ర కలిగిన sri nettikanti ఆంజనేయ స్వామి వారి ఆలయంలో రాజగోపురముల శిఖర ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మూడు రోజుల పాటు కొనసాగే ఈ మహోత్సవంలో మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, టీజీ భరత్, పయ్యావుల కేశవ్ సహా జిల్లాలోని రాజకీయ అధికార ప్రముఖులు హాజరు కాబోతున్నారు. ఈ మహోత్సవంలో భక్తులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ అధికారులు, పురోహితులు కోరుతున్నారు.